అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు వారి నామములో మీకు శుభములు చెప్పుకుంటూ ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో మనం చూసినట్లయితే మొదటి పేతురు నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అని చెప్పబడుతుంది. దేవుని ఆత్మ మా మీద నిలుచుచున్నాడు గనుక ధన్యుడు అంటున్నాడు. ప్రభువైన క్రీస్తు వారిని ఎప్పుడు రక్షకునిగా మనం స్వీకరిస్తాము. దేవుని ఆత్మ కార్యం చేత మనము సాగబడుతుంటాము. దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉండాలి అని పేతురు గారు ఆశిస్తున్నాడు. దేవుని ఆత్మ ఎప్పుడు నిలబడుతుంది అని అదే వాక్య భాగంలో పై భాగం మనం చదివినట్లయితే పద్నాలుగో వచనం పూర్తి భాగం చదివినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడింది. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల అంటున్నాడు. మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు కనుక మీరు ధన్యులు అంటాడు. ఆత్మ ఎప్పుడు నిలుస్తున్నాడంట? క్రీస్తు నామమున మీరు నింద పాలైన ఎడల. ఎవరి నిమిత్తము? క్రీస్తు నిమిత్తం, యేసు ప్రభుని నమ్మిన నిమిత్తం, యేసు ప్రభు మార్గంలో నడుచు నిమిత్తం, యేసు ప్రభు కొరకై సాక్షిగా జీవిస్తున్నప్పుడు మీ మీద ఏమొస్తుందంట? నింద వస్తుందంట. నింద, అవమానాలు మా మీద రావడము అవి సులభమైనవి, అవి రావాలి కూడా. అప్పుడు ఏం అనుభవిస్తాము? ధన్యత ఒకటి అనుభవిస్తాము. మళ్ళీ దేవుని ఆత్మ నడిపింపు మనం అనుభవిస్తాం. ఇది మనకు అవసరం లేదు యాక్చువల్లీ. ప్రభు నమ్మినట్టే నమ్మిన వాళ్ళకి అది వద్దు, మనకు నింద రాకూడదు, అవమానం రాకూడదు, మనకెవరు నిందించకూడదు అని చెప్పబడుతుంది కదండి. మత్తయి సువార్తలో ప్రభువైన క్రీస్తు వారు స్వయంగా కొండ మీద ప్రసంగంలో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా మాటలాడిన మాటలైన పలుకునప్పుడు మీరు ధన్యులు అంట. చూసారు ఎంత మంచిగా చెప్తున్నారు. నా నిమిత్తం జనులు మేము నిందించి హింసించి నీ మీద అబద్ధ మాటలు, చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులంట. పేతురు గారు ఏమంటున్నారు? మీరు హింసించినట్లయితే మీరు ధన్యులు అంటాడు. అంటే అబద్ధ సాక్ష్యం నిందించినప్పుడు మీరు ధన్యులు అంటారు. అంటే ఇది స్వయంగా పేతురు కూడా అనుభవించినారు. అనుభవించి పెద్ద అనుభవంలో ఈ మాట ఆయన చెప్తున్నారు. అందుకే గొప్ప ధన్యత ప్రియులారా, ఏంటి? క్రీస్తు వారి నిమిత్తం నిందింపబడుట. ప్రభు ఏం చెప్తున్నారు? నిందించి, హింసించి, అబద్ధ మాటలు, మూడంతల కష్ట సమస్యలు. ఏది? నింద ఒకటి, హింస ఒకటి, అబద్ధమైన చెడ్డ మాటలు. చెడ్డ మాటలు పలికినప్పుడు ఎట్లుంటుంది? చాలా సంతోషిస్తాం కదా, చాలా ఆనందిస్తాం. ఆహా, ఎంత మంచి మాట మాట్లాడారు ప్రభా వాళ్ళు నా మి నా నిమిత్తము, నన్ను బట్టి, నా గురించి ఎంత మంచి మాటలాడారు, ఎంత మంచి సాక్ష్యం ఇచ్చారు అని ఏం చెప్తాము? దేవుని స్తుతిస్తామా? లేదు, ఓ ఏడుస్తాం, గొలో అని కన్నీళ్ళు. ఏడవని చెప్పలేదు ప్రభు. ఏం చెప్పారు? మత్తయి సువార్త ఐదు పన్నెండులో మీరు ధన్యులు అంటాడు. ముందు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ముందు కూడా ఇట్లా లోకం చేసింది వాళ్ళకి, మా ముందు ఉన్న వాళ్ళకి కూడా, మాకు కూడా చేస్తున్నారు. దాంట్లో ఏమీ గొప్పది కొత్తది కాదు. అయితే మీరేం చేయాలి? సంతోషించి ఆనందించుడి. ఎందుకు? పరలోకమందు ఫలం ఉందంట. సో పరలోకమందు ఫలం అనుభవించాలంటే మనము ఏమనుభవించాలి? నిందలు అనుభవించాలి, హింసలు అనుభవించాలి, అబద్ధమైన సాక్ష్యం మన మీద పలికితే మనం సహించుకోవాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. హింసించిన వాళ్ళ కొరకు, బాధ పెట్టిన వాళ్ళ కొరకు ప్రార్థన చేయన్నారు. మనం ఇంకా కొంచెం ముందుకు పోయి వాళ్ళ నిమిత్తం మనం ప్రభుని స్తుతిస్తే ఇంకా ప్రభు ఆనందిస్తాడు. ఏమని స్తుతించాలి? ప్రభువా, నా చుట్టూ పెట్టిన హింసకులను బట్టి, నిందకులను బట్టి, నన్ను అసహించుకోవాలని బట్టి, అసహించుకుంటున్నారు కదా, వాళ్ళని బట్టి మీకు స్తోత్రాలు. ఎందుకు? వాళ్ళని బట్టి నాకేమవుతుంది? పరలోకమందు నాకు ఫలం అధికమవుతుంది, నాలో సంతోషం అధికమవుతుంది, మళ్ళీ నా మీద ఆత్మ నింపుదల వస్తుంది అని మనం దేవుని ఆరాధించాలి. అప్పుడు గొప్ప ఆత్మీయమైన మేలు, ఉద్యోగము నా జీవితంలో కనబడుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినాయి మా మీద? నిందలు వచ్చినాయి, హింసలు వచ్చినాయి, అబద్ధమైన మాటలు వచ్చినాయి. దానికి ప్రతిఫలం ఏమొచ్చింది? దానికి మా జీవితాల ఆశీర్వాదాలు ఏమి వచ్చినాయి? మత్తయి సువార్త ఐదు పన్నెండు ప్రకారం సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది, పరలోకమందు ఫలం ఉంది. మళ్ళీ అంతేకాదు, మొదటి పేతురు నాలుగు పద్నాలుగు ప్రకారంగా మా మీద దేవుని ఆత్మ నిలుపుదల ఉంది, నింపుదల ఉంది అని మనం చూస్తాం. సో ఇటీ ఒక అనుభవం ద్వారా మనం ముందుకు సాగాలని ప్రభు ఆశిస్తున్నారు. సో నీ జీవితంలో వచ్చే నిందలు, అవమానాలు, హింసలు, చెడ్డ చెడ్డ మాటలను బట్టి నీవు ఏ ప్రక్రియ కలిగి ఉంటున్నావు? నీ నడత ఎట్లుంది? నీ మనోభావం ఎట్లుంది? చాలా కుంగిపోతున్నావా? డిప్రెషన్లో ఉన్నావా? కుంగుదలలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? బాధలు ఉన్నాయా? కష్టాలు ఉన్నావా? వాటిని మార్చుకో. నీ కష్టాన్ని నాట్యంగా, సంతోషంగా మార్చుకో. ఎందుకంటే నీకు సంతోషం లభిస్తుంది, ఆనందం లభిస్తుంది, పరలోకమందు నీకు అధికమైన ఫలం సమకూర్చబడుతుంది. దేవుని ఆత్మ మీద ఉంచి దేవుని నడు ఆత్మ నడిపింపు నీలో ఉంటుంది. ఇది మనకు అవసరం. క్రైస్తవ జీవితం, విశ్వాస జీవితము సుఖకరమైన జీవితం కాదు, కష్టకరమైనది. మంచిగా ఉండాలని కాదు, బాధగా ఉండాలి, కష్టాల్లో ఉండాలి. అది మనకు అనుభవి నడిపిస్తుంది. ఇటు మనస్సాక్షితో, ఇటు మనో మనస్సుతో మనము ముందుకు సాగేది నేర్చుకుందాం, ప్రభుకు సమర్పించుకుందాం. ప్రేమల తండ్రి, ఇలాంటి మాటలు బట్టి మీకు స్తోత్రాలు. మా మీద హింస, నింద, అవమానం వచ్చినప్పుడు, చెడ్డ మాటలు వచ్చినప్పుడు మీరు చెప్పారు, సంతోషించండి, ఆనందించండి, ఎందుకంటే పరలోకమందు మీకు అత్యధికమైన ఫలం ఉందని. మా జీవితాల్లో అనేక సార్లు ఇలాంటి జీవితాల్లో, ఇలాంటి పరిస్థితుల్లో మేము కుంగిపోతాం. దుఃఖానికి, ఆందోళనకి, బాధకు భరించలేని మనసు కదిలిపోతుంది, మనసు నెమ్మది లేకుంటుంది, సమాధానం లేకుంటుంది. అనేకులు డిప్రెషన్లో వెళ్ళిపోతున్నారు, చింతలు వెళ్ళిపోతున్నారు. ప్రభా, అలాంటి మీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటల చేత వారి ఉజ్జీవింపచేయండి, వారి కుంగుదల నుండి పైకి లేపండి, వారి దుఃఖాలు ఇరిగిపోయిన మనస్సు నుండి వారికి పైకి లేపండి. ప్రభువు వారిని బలపరచండి. ఎవరెవరు చెడు చెడ్డ మాటలు, అబద్ధాల ద్వారా నిందింపబడుతున్నారు, హింసింపబడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు, వారందరి మాటతో, మీ మాటతో, మీ ఆత్మ నడిపింపుతో, తాకుదలతో సమాధానము, నెమ్మది కలిగి జీవించడానికి సాయం చేయండి, వారిని నడిపించండి. ఆత్మీయ జీవితాల్లో ఆత్మదేవు నడిపింపుతో ఎట్లా ముందుకు సాగాలో వారికి నేర్పండి.
అనేకమైన మీ బిడ్డలు ప్రభా కమెంట్స్లో ప్రార్థన కోరికలు విన్నపములు వాళ్ళు చేస్తున్నారు. వారందరిని జ్ఞాపకం చేసుకోండి. ఎంతో ఆశతో వాళ్ళు కోరుతున్నారు. మీరు వాళ్ళని చూసే దేవుడు, వారిని ఆదరించే దేవుడు, వారి ప్రార్థన వినే దేవుడు, వారి కొరకు చేసే మా ప్రార్థన కూడా వినే దేవుడు కనుక సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.